Welcome to tejatv news.
Indalwai మండలం ఎల్లారెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికలు పూర్తయి ప్రమాణ స్వీకారం చేసిన రోజే గ్రామ సర్పంచ్ ముంటాల సుజాత శేఖర్ గ్రామ పంచాయతీ మొదటి పాలకవర్గ సమావేశంలో మాదక డ్రగ్స్ రహిత గ్రామంగా చేయాలనే ఉద్దేశంతో పాలకవర్గం ఏకగ్రీవంగా తీర్మానం చేసి అమలు చేయడం జరుగుతుందని సర్పంచ్ సుజాత శేఖర్ ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు. ఎల్లారెడ్డిపల్లి గ్రామంలో గతంలో 5 సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా గ్రామ ప్రజలకు సేవలు అందించి మరి ఇప్పుడు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటూ నిజామాబాద్ జిల్లాలోని ఇందల్వాయి మండలంలో గల ఎల్లారెడ్డిపల్లి గ్రామాన్ని డ్రగ్స్ రహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి పంచాయతీ పాలకవర్గం ఏకగ్రీవంగా తీర్మానించడంతో గ్రామంలోని మహిళలు, యువకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రామంలోని యువతీ యువకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన ఎన్నో స్వయం కృషి పథకాలు ఉన్నందున వాటిపైన దృష్టి పెట్టి పలు రంగాల్లో వ్యాపారాలను అభివృద్ధి చెందాలని, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమంది యువత గంజాయి, మత్తు పదార్థాలకు బానిసలవుతూ వారి కుటుంబానికి, గ్రామానికి చెడ్డ పేరు చేస్తున్నట్లు గ్రామ దృష్టికి రావడంతో గ్రామంలో మెరుగైన పాలన అందించే దిశగా కృషి చేయడంలో భాగంగా గ్రామ అభివృద్ధి కమిటీ మరియు పోలీసుల సహకారంతో గంజాయి, మాదక ద్రవ్యాలను యువత నుండి దూరం చేసే విధంగా పలు రకాల కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, పంచాయతీ పాలకవర్గం సభ్యులు, ఉప సర్పంచ్, గ్రామస్తులు పాల్గొన్నారు.
మండలం ఎల్లారెడ్డిపల్లి గ్రామము మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో 14వ తారీఖు నాడు ఈ యొక్క ప్యానెల్ గెలుపొందడం జరిగింది. అయితే మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే తొలిసారిగా డ్రగ్స్ రహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి ఈ యొక్క పాలకవర్గం మొదటి తీర్మానం చేసింది. ఇది పెద్ద హర్షణీయంగా భావిస్తున్నాను. అయితే యువత పెడుదారులకు చెడుదారులకు వెళ్లకుండా మత్తు పానీయాలకు దూరంగా ఉంటూ మంచి మార్గంలో నీ అంతట నీవు నీ కాళ్ళపై నువ్వు పని చేసుకొని బతికేటట్టు చాలా అవేర్నెస్ ప్రోగ్రాము సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కల్పిస్తుంది. నీ సొంతంగా నువ్వు ఏదైనా కంప్యూటర్ శిక్షణ కానీ లేదంటే నీకు సొంతంగా నైపుణ్యంగా ఏది ఉందో కానీ ఆ నైపుణ్యంలో స్థిరపడుతూ నీకు నువ్వు భారం కాకుండా నీ కుటుంబానికి భారం కాకుండా నీ ఎదుగులకు నువ్వు దృష్టి పెట్టాలి. అంతేగాని డ్రగ్స్ తీసుకోవడం వల్ల, మత్తు పానీయ దూరం వల్ల నీ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, నీ మీద ఆధారపడ్డ నీ ఫ్యామిలీ కూడా ఖరాబ్ అవుతుంది. సో కావున ఈ యొక్క తీర్మానానికి కట్టుబడి ఈ మన ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మనం ముందుకు వెళ్దాం. యువతగా ఈ యొక్క పాలక వర్గానికి సంప్రదించి మేము ఈ పని చేయాలనుకుంటున్నాము, మాకు ఏదైనా హెల్ప్ అయితే బాగుంటును అని అంటే ఈ పాలక వర్గం ద్వారా కూడా ఈ యువతకు చేయూతనియందుకు ఈ పాలక వర్గం కూడా రెడీ ఉంటుంది. దీనికి యువత పూర్తి సహకారం అందించగలరని యువతకు కోరుకుంటున్నాను.
జిల్లా ఇందల్వాయి మండలం మా యొక్క ఎల్లారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ కొత్త పాలకవర్గంకు ఏదైతే వినూత్న ఆలోచనలతోటి ముందరికి తీసుకోవడం జరుగుతుంది. మా యొక్క మొట్టమొదటి తీర్మానం ఏదైతే ఉందో, మేము మారక ద్రవ్యాల నియంత్రణ అనే తీర్మానం చేసుకోవడం, యాంటీ డ్రగ్స్ అనే తీర్మానం చేసుకోవడం జరిగింది. అది మా గ్రామ ప్రజలు, గ్రామ మహిళలు, గ్రామ యువత అందరూ కూడా హర్షించదగ్గ విషయంగా భావించి మాకు అభినందనలు తెలియడం జరిగింది. అలాగే మా మండలంలో కానీ మా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా కానీ మాకు ఎంతో అభినందనీయంగా హర్షదగ్గ విషయంగా చెప్పుకోదగ్గ విషయంగా చెప్పి వాళ్ళు కూడా ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఏదైతే మా గ్రామ పంచాయతీలో మొట్టమొదటి తీర్మానం, దాంతోపాటు ఇంకా అభివృద్ధిలో భాగంగా కోతుల బెడద ఉండే, ఎల్లారెడ్డిపల్లి అంటే మొత్తం కోతుల గుంపు, పెద్ద గుంపు ఉంటుండే. దాన్ని కూడా మేము కోత విముక్తి చేసినాం. దాన్ని ఇంకా కూడా కోతుల బెడద పూర్తిగా విముక్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మా యొక్క గ్రామాభివృద్ధి కమిటీ, పాలకవర్గము, అలాగే గ్రామ ప్రజలు, పెద్దలు, యువకులు, మహిళలు అందరి సహకారంతో ఈరోజు రోడ్డు ప్రమాదాలు ఎన్నో జరుగుతున్న తరుణంలో మేము ఇలా ఒక హెల్మెట్ వితరణ ప్రతి టూ వీలర్కు, దూర ప్రయాణికులకు హెల్మెట్ వితరణ చేయడం జరిగింది. కేవలం 10 రూపాయలకే మా యొక్క విలేజ్లు కానీ పక్క విలేజ్లు కానీ ఇక్కడ మా చౌరస్తా భారత మాత దగ్గర హెల్మెట్ ఉంటుంది. అక్కడ కొన్ని హెల్మెట్లు సదుపాయంగా ఉంటాయి. అక్కడ నుంచి ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ హెల్మెట్ తీసుకొని ఒక వన్ డే వరకు హెల్మెట్ తీసుకెళ్ళి వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. మళ్ళీ వన్ డే తర్వాత హెల్మెట్ ఇస్తే కేవలం 10 రూపాయలకే హెల్మెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి వినూత్న ఆలోచనలతోటి మా గ్రామ పంచాయతీ ముందరికి వెళ్ళడం మా ప్రజలు కానీ, మా గ్రామస్తులు కానీ, మా యువకులు కానీ, మా రైతులు కానీ అందరూ కూడా హర్షదగ్గ విషయమని చెప్పుకోవడం మాకు సంతోషంగా ఉంది. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మేము ఇంకా ముందరికి తీసుకెళ్తాం. మా గ్రామ పంచాయతీ 2015లో మేము మాజీగా ఉన్నప్పుడు కూడా, మేము సర్పంచ్ ఉన్నప్పుడు కూడా 2015లో నిర్మల్ గ్రామ పురస్కార్ అనే అవార్డు వచ్చింది. అది మా గ్రామస్తుల సహకారంతో వచ్చింది. మేము దాన్ని కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఢిల్లీలో తీసుకోవడం జరిగింది. అంతే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మేము ఉత్తమ గ్రామ పంచాయతీగా మరొకసారి అవార్డు కానీ రివార్డు కానీ పొందడానికి అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా మా గ్రామస్తులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.